వెల్కమ్ టు ఎన్ఎస్టివీ న్యూస్ నా పేరు ప్రతిభ బుల్టెన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దా తునిలో బాలిక అత్యాచార యత్నం కేసులో నిందితుడుగా ఉన్న తాటిక నారాయణరావు ఆత్మహత్య తుని పట్టణ శివారులోని కోమటి చెరువులో రాత్రి పదిన్నరకు దూకేసిన నిందితుడు న్యాయమూర్తి ముందు హాజరుపరిచేందుకు బుధవారం రాత్రి తీసుకువెళ్తుండగా టాయిలెట్ వస్తుందని చెప్పిన నారాయణరావు పోలీసులు జీపు ఆపి టాయిలెట్ పంపించగా చెరువులోకి దిగేసిన వైనం పట్టణ శివారు కోమటి చెరువులో తాటిక నారాయణరావు మృతదేహం లభ్యమైనది పదమూడు సంవత్సరాల మైనర్ గర్లు ని సెక్స్వల్గా అభ్యూజ్ చేసినటువంటి నారాయణరావు అనే వ్యక్తిని నిన్న ఉదయం వచ్చిన కంప్లైంట్ మీద అరెస్ట్ చేసే ఐదు గంటలకి అరెస్ట్ చూపించి కోర్టుకు చేసే క్రమంలో ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి రాత్రి పది గంటల టైంలో అతన్ని కోర్టుకి ఎస్కాటు తీసుకువెళ్తూ ఉండగా దారిలో కామిటి చెరువు దగ్గర ఈ సాయి వేదిక దగ్గరలో కామిటి చెరువు దగ్గర నేచర్ నేచర్ కాల్స్కి ఉందని అతను రిక్వెస్ట్ చేస్తే ఎస్కాటు జీప్ ఆపారు ఆపి అతను లాబారెటరీ కూర్చున్నాడు అయితే ఈ లోపల గట్టిగా వర్షం పడుతుండడం వల్ల వీళ్ళు కొద్దిగా దూరంగా వెళ్ళి చెట్టు కింద నిలించున్నారు ఈ లోపల షడర్ బాల్ ఆఫ్ అతను పరిత్తుకుంటా వెళ్ళి చెరువులో దూకినట్టుగా చెప్తున్నారు వాళ్ళు వీళ్ళు కూడా ఇమీడియట్గా చెరువులో దూకి రెస్క్యూ చేయడానికి ప్రయత్నం చేశారు కానీ చెరువు బాగా లోతుగా ఉండడం పెద్దగా ఉండడం వల్ల అతను ట్రేస్ కాలేదు రాత్రి మేము కూడా వచ్చి ఈ ఫైర్ వాళ్ళు కూడా పిలిపించి వెతికిచ్చాం కానీ దొరకలేదు ఇప్పుడు గజేతగాళ్ళు పిలిపించి చెరువు అంతా జల్లెడ్ పెడితే వాళ్ళు ట్రేస్ అయ్యింది అతను చేసిన దానికి పశ్చాత్తాపంతో అతను సిగ్గుపడి బస్ ఆత్మహత్య ప్రయత్నం చేసుకుండొచ్చు లేదా యాక్సిడెంటల్గా పడిపోయి ఉండొచ్చు అని భావిస్తున్నాను